మే పన్నెండవ తేదీ సోమవారం వైశాఖ పౌర్ణమి. ఈ వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని కూడా పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన రోజు ఇది. ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం తొలగిపోతుంది. రోగాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. దిష్టి నరదృష్టి తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. మరి మహావైశాఖి రోజు అంటే వైశాఖ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే సకల వ్యాధులు తొలగి మంచి ఆరోగ్యం లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసము అనే పేరు వచ్చింది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవ శక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానముంది. ముఖ్యంగా ఈ మాసంలో ఆచరించేటటువంటి స్నాన, పూజ, దాన ధర్మాల వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం లభిస్తుందని పురాణ కథనం. వైశాఖ పూర్ణిమకు మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రతమిది. ఈరోజు ఆధ్యాత్మిక సాధకులు ఏం చేసినప్పటికీ అధిక ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సంవత్సరంలో ప్రధానమైన కాలాలలో రెండు ఋతువులుగా చెప్తారు. అవి వసంత ఋతువు, శరదృతువు. శరదృతువు ఆశ్వయుజ కార్తీక మాసంలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలలో వస్తుంది. ఈ రెండు ఋతువుల్లోనూ భగవత్ ఆరాధనకు ప్రత్యేక స్థానముంది. ఈ రెండు ఋతువుల్లో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమ ప్రాధాన్యం ఈ రెండిటికి మనకు సంవత్సరంలో కనబడుతుంది. వాతావరణంలోనూ రెండిటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువుల్లో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ రెండు ఋతువుల్లో మనకు మొత్తం నాలుగు పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ నాలుగు పూర్ణిమలకు ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞ ఫలాన్ని మనం పొందవచ్చని శాస్త్రవచనం. వైశాఖ మాసానికి వేద శాస్త్ర రీత్యా మాధవ మాసము అనే పేరు. ఋతురాజైన మాసాలలో ఇది రెండవ నెల. దైవశక్తి పరంగానూ ఎంతో ముఖ్యమైనదని ధార్మిక గ్రంథాలు చెప్తున్నాయి. స్నాన, దాన, జప హోమాదులకు సమ ప్రాధాన్యం కలిగిన ఈ మాసమంతా ఎంతో మహిమాన్వితమైనది.
ప్రత్యేకించి ఈ మాసంలో పూర్ణిమకు ఒక వైశిష్టం ఉంది. మాసశక్తి అంతా ఈ పూర్ణిమలో కేంద్రీకృతమై ఉంటుంది. ఇది ఎంతో మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. మాసమంతా సాధన చేయలేని వారు ఈ ఒక్క రోజైనా, అంటే వైశాఖ పూర్ణిమ రోజైనా నియమబద్ధంగా చేసే సాధనలు శీఘ్రంగానూ పూర్ణంగానూ ఫలితాన్ని ఇస్తాయని, అందుకే దీనికి మహావైశాఖి అని శాస్త్ర వ్యవహారమని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు చేసే దానానికి విశేష ప్రాధాన్యత ఉంది. గ్రహదోషాలు తొలగించుకోవడానికి, అరిష్టాలను నివారించడానికి జలదానం, వస్త్రదానం చెయ్యాలని మన పెద్దల మాట. బాటసారులకు జలం, శీతల పానీయాలు సమర్పించిన వారికి తాపహరణం కలుగుతుందని పురాణ వచనం. వసంత పూర్ణిమలో వైశాఖి రెండవది కనుక దానికి మరింత ప్రత్యేకత ఉంది. మహాత్ములు వసంతం వలె లోకహితం కోసం సంచరిస్తూ ఉంటారని వివేక చూడామణిలో ఆదిశంకరులు తెలియచేశారు. వసంతం చిగురింతలతో, పూలతో, పళ్లతో వనాలకు పచ్చితనాన్ని, సౌవల్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రాణులకు మేలు కలిగిస్తుంది. తానేమీ ఆశించదు. అదేవిధంగా మహాత్ములు కూడా తమ జ్ఞానంతో, స్వార్థరహితమైన సహాయంతో, అనుగ్రహంతో లోకానికి మేలు కలిగించడానికే సంచరిస్తారు. ఈ వైశాఖ పూర్ణిమకే జ్ఞాన పూర్ణిమ అని సృష్టమవుతుంది. మందర పర్వతానికి ఆధారశక్తి స్వరూపంగా ఉపాసించే ఆదికూర్మం అవతరించిన పుణ్యతిథి ఇది. మంగళకరమైన గౌరీదేవిని ఆరాధించే పూర్ణిమ ఇది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈరోజు ఆధ్యాత్మిక సాధనలో చేయడం ద్వారా అధిక ఫలితాలు పొందవచ్చని చెప్తూ ఉంటారు. ఈ రోజున గౌతమ బుద్ధుడు జన్మించాడని, అలాగే ఇదే రోజున జ్ఞానోదయం కలిగిందని చెప్తూ ఉంటారు. బుద్ధుడు భూమండల ప్రభువైన సనత్ కుమారులు పరమగురువుల పరంపర మధ్య వారధిగా ఉంటాడని, అందువల్లే వైశాఖ పూర్ణిమ బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందిందని, భూమండల ప్రభువు ఆవాసమైన ఉత్తర హిమాలయాల్లో నెలకొని ఉన్న సంబల కేంద్రం ప్రేరణ వస్తుందని, దశావతారమైన కల్కి సంబల గ్రామం నుంచి అవతరిస్తాడని భాగవత పురాణంలో ఉంది. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. శ్రీ మహావిష్ణువును ఈరోజు తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈరోజు ఉదయం లేవగానే తల స్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే కలిగే పుణ్యం అనంతం. మనం ఏ విధంగా అయితే కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతామో, వింటామో, అలాగే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం చదవడం, వినడం మరీ ముఖ్యంగా.
ఈ పురాణం చదవడం, వినడం వల్ల విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. వైశాఖ పురాణం విన్నా చాలు, అటువంటి వారి పాపాలన్నీ నశించి అనంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎవరికైనా గొడుగును, విసిని కర్రను, పాదరక్షలను, నీటితో నిండిన కుండను దానం చేస్తే వారి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైశాఖ పూర్ణిమ మహాశక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించడం, చంద్రుడికి నివేదన చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది, ధనం నిలుస్తుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణ విముక్తి కలుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసికోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి తొమ్మిది వత్తులు విడివిడిగా వేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీమాతకు తొమ్మిది వత్తుల దీపమంటే చాలా ఇష్టం. ఈ రోజు రావి చెట్టును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు రావి చెట్టుకు ఎరుపు రంగు దారం కానీ పసుపు రంగు దారం కానీ ఒక ఎనిమిది సార్లు చుట్టి రావి చెట్టు మొదట్లో నీరు పోసి పసుపు కుంకుమ చల్లి రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సంవత్సరం మొత్తం మీకు మంచి జరుగుతుంది. ఇటువంటి శక్తివంతమైన రోజు ఏమీ చేయలేని వారు ఇంట్లో లక్ష్మీనారాయణకు ఒక తులసీదళం సమర్పించినా చాలు, సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది. ఈరోజు బెల్లం, సొంటిని దానం చేస్తే సకల పాపాలు తొలగి పుణ్యఫలం లభిస్తుంది. ఈరోజు మంచినీటిని, విసినకర్రను దానం చేస్తే ఈ భూమి మీద ఉన్న సమస్త తీర్థాలు నదుల్లో స్నానం చేసిన ఫలితంతో పాటు తీర్థయాత్రలు సేవించిన ఫలితం దక్కుతుంది. ఎంతో శక్తివంతమైన ఈరోజు మామిడి పండును దానంగా ఇస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు పుణ్యలోకాలు చేరుకుంటారు. అంతేకాదు, ఇలా చేస్తే దోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు బెల్లం ముక్కను దానంగా ఇవ్వడం వల్ల మీరు జీవితంలో తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి రోజు గోవుకు ఇది తినిపిస్తే చాలు, ఐశ్వర్యవంతులు అవుతారు.
నిరుద్యోగులకు ఉద్యోగం రావాలి అంటే, పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించాలి అంటే, మంచి జ్ఞాపక శక్తి కలిగి చదువుల్లో రాణించాలి అంటే ఈరోజు గోమాతకు నానబెట్టిన పెసర్లు తినిపించండి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటే, దరిద్రం పోయి సంపద కలగాలి అంటే ఈరోజు గోమాతకు తోటకూర బెల్లాన్ని ఆహారంగా పెట్టండి. మీరు చేపట్టే వృత్తిలో నిలకడ కలగాలి అంటే ఈరోజు నానబెట్టిన ఉలవలను గోవుకు ఆహారంగా తినిపించండి. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చి శనగలను గోవుకు ఆహారంగా పెట్టండి. ఇక వివాహం జరగడంలో ఆలస్యం అవుతూ ఉంటే, ఆటంకాలు ఎదురవుతూ ఉంటే గోమాతకు నానబెట్టిన గోధుమలను ఆహారంగా తినిపించండి. ఇక ఈరోజు అఖండ ఐశ్వర్యం కలగాలి అనుకునేవారు నానబెట్టిన అలసందలను గోమాతకు ఆహారంగా తినిపించండి. ఎంతో విశేషమైన ఈ మహావైశాఖి అంటే వైశాఖ పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే జన్మ దరిద్రం తొలగిపోతుంది. సకల దోషాలు తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాధులన్నీ నయమైపోతాయి. నరదృష్టి నరఘోష తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అంటే అదే కొంచెం పసుపు లేదా కళ్ళు ఉప్పు. ఈరోజు స్నానం చేసే నీటిలో పసుపు కానీ కల్లుప్పు కానీ వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజు మహావిష్ణువును ఆరాధించి పూజించడంతో పాటు సంపత్ గౌరీ వ్రతాన్ని ఆచరించడం విశేషం. ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరిస్తారు. సంపదలు కలగాలి అనే కోరికతో ప్రతి మహిళ పసుపుతో గౌరీదేవిని చేసి పూజించి ఆ పసుపు గౌరీదేవిని ముత్తైదుకు వాయనం ఇవ్వడం ఈ వ్రతం విశేషం. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, గౌరీదేవిని పూజించడం, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడం, అన్నమాచార్యుల వారిని, బుద్ధుడిని కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువుని పూజించడం విశేషం. కాబట్టి ఎంతో విశేషమైన వైశాఖ పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.